Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
అయితే సార్, ప్రస్తుతం ఈ ఎలక్షన్ల వేడి కన్నా కూడా మాచర్ల విషయం ఇంకా హాట్ టాపిక్ అయిపోయింది, రగిలిపోతుంది ఒక రకంగా చెప్పాలంటే. ఏంటి ఈ విషయం, ఏంటంటారు, మీరు ఏం చెప్తారు?
ఈ మాచర్ల, రెండుచింతల ఇవన్నీ కూడాను ఎండాకాలంలో నిజంగానే చాలా వేడిగా ఉండి రగిలిపోతుంటాయి. ఈ ఎలక్షన్లు కూడా అలాంటి వేడి టైంలోనే వచ్చినాయి. అవి ఎప్పటి నుంచో ఉన్నటువంటి పాత కక్షలమ్మ అది. ఇప్పుడు దానికి హిస్టరీ కనుక తీసుకుంటే పలనాటి యుద్ధము ఇదన్నీ కూడా మనకు తెలిసిందే.
రైట్.
1952 దగ్గర నుంచి కూడాను మా వాళ్ళు కూడాను చాలామంది మా బాబాయిలు వాళ్ళందరూ ఎమ్మెల్యేల కింద ఇటు మాచర్లలోను అటు పల్నాడులోను పోటీ చేశారు. ఇంతకుముందు నేను దాని గురించి చాలాసార్లు చెప్పాను. దాన్ని పలనాడు నియోజకవర్గం అనేవాళ్ళు, తర్వాత డీలిమిటేషన్లో పలనాడు మాచర్ల కింద డివైడ్ చేశారు మా కుటుంబ సభ్యులు అసోసియేషన్. ఈ నెల 5, 6, 7, 8 4 రోజులు నేను కూడా మాచర్లలోనే ఉన్నాను. చాలా విలేజెస్ చూశాను, చాలా హోటల్లో పాల్గొన్నాను, క్యాంపేజన్ చూశాను. రాత్రిపూట 10:30 11 అయ్యేది మళ్ళీ వచ్చేసరికి. హిస్టరీ అయిపోయింది. ఇది అప్ టు 11th evening తోటి అయిపోయింది కదా అది మొత్తం. 13వ తారీఖు ఎలక్షన్ జరిగింది. ఈ బ్రహ్మానందరెడ్డి tdp తరఫున, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వైఎస్ఆర్సీపీ తరఫున, వీళ్ళిద్దరి మధ్యన పోటీ, వేరే వాళ్ళు ఎవరు లేరు.
రైట్.
చాలా సెన్సిటివ్ ప్రాంతము. ఎప్పటి నుంచో ఉన్నటువంటి పాత కక్షలు మళ్ళీ ఒకసారి పైకి వచ్చినాయి. 2004లో లేదు, 2009లో లేదు, 2014లో లేవు, 2019లో లేవు.
అవును,
మరి ఇప్పుడే ఎందుకు వచ్చాయి?
అదే కదా.
<laughs> ఇదే కదా మిలియన్ డాలర్కి వస్తున్నాం.
యాక్చువల్గా చెప్పాలంటే గత కొంతకాలం నుంచి మీరు అంటున్నట్టుగా కొన్ని సంవత్సరాల నుండి ఇష్యూస్ ఏమీ లేవు, చాలా సాఫీగా కామ్గా వెళ్ళిపోతుంది. బట్ ఇప్పుడు ఎంత హాట్ అయిపోయింది.
కారణం ఏంటంటే పర్పస్ఫుల్గా, ఉద్దేశంగా, ఇంటెన్షనల్గా ఈ కాన్స్టిట్యున్సీని ఈసారి ఎలాగైనా సరే గెలవాలి.
ఓకే.
ప్రజలను ఒప్పించి మెప్పించి ఓట్లు తెచ్చుకోవడం చేతగానప్పుడు చేసేటువంటి పనులు అనమాట ఇవన్నీ. ఈ ఎలక్షన్ల టైం వచ్చేసరికి ఇవన్నీ కూడా వచ్చేస్తుంటాయి. ఈ 20 సంవత్సరాల నుంచి పల్నాడు ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళందరూ ఈ కక్షలు, కార్పణ్యాలు, ఈ విద్వేషాలు, కొట్లాటలు, తలకాయలు నరుక్కోవడం అన్నీ తీసి పక్కన పెట్టి
రైట్.
పిల్లల్ని చక్కగా చదివించుకొని, పంటలు పండించుకొని, 10 రూపాయలు డబ్బులు సంపాదించుకొని, చిన్న చిన్న వ్యాపారాలు కూడా చేసుకుంటా పిల్లల్ని చక్కగా చదివించుకున్నారు. చాలామంది పిల్లలు విదేశాలు కూడా పోయారు.
రైట్.
బాగానే ఉంది. ఎప్పుడైతే బ్రహ్మానంద రెడ్డి గారికి tdp తరఫున టికెట్ అనౌన్స్ చేశారో అప్పటి నుంచి మళ్ళీ మొదలైంది.
అంటే ఒక 1 ఇయర్ దగ్గర నుంచి ఒక 6 మంత్స్ నుంచి వాళ్ళు చాలా ప్రీ ప్లానెడ్గా చేసుకుంటూ వచ్చారు. అంత చేటు జరుగుతుంది అన్నది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి తెలియదు. అంతా సాఫీగానే జరిగిపోతుంది అనుకున్నారు, కానీ చాప కింద నీళ్ళలాగా వీళ్ళు చేస్తారన్న సంగతి తెలియదు. కానీ ఎక్కడో అనుమానం మటుకు మనసులో ఉంది. నేను కూడా 4 రోజులు ఉన్నాను కదా అక్కడ. కొన్ని విలేజెస్కి వెళ్తే నన్ను ముందే వారించేవాళ్ళు, సార్ మిమ్మల్ని చాలామంది గుర్తుపడతారు, వాళ్ళు అడుగుతారు సార్ మిమ్మల్ని, పొరపాటున మీరు చెప్పారు 120 సీట్లు తగ్గకుండా వైఎస్ఆర్సీపీకి వస్తాయా, మాచర్ల కూడా గెలుస్తాడని చెప్పారు, కొట్టినా కొడతారు సార్ మిమ్మల్ని నాకు కూడా చెప్పారు. అంత చేటు ఉంటుందని చెప్పి నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను కూడా చాలా విలేజెస్ తిరిగాను, సంగతి సమాచారం, ప్రజల్లో మంచి రెస్పాన్స్ ఉంది, లేడీస్లో ఇంకా రెస్పాన్స్ ఎక్కువగా ఉంది.
ఓకే.
పల్లెటూళ్ళల్లో ఎవరైతే పథకాల మూలకంగా బెనిఫిట్ పొందారో, పిల్లల చదువు కానీ, వాళ్ళ బట్టలు, మధ్యాహ్నం పూట భోజనము, అమ్మఒడి ప్రోగ్రాం కింద, దీపం కింద, రైతు భరోసా కింద వస్తున్నాయో, వాలంటీర్లు అనేటువంటి వాళ్ళు ఇంటికి వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి పనులన్నీ చేసి పెడుతున్నారు. ప్రశాంతంగా ఉందన్నమాట అసలు. నేను కూడా ఏరియా నుంచి వచ్చినటువంటి వాడినమ్మా. మరి ఇప్పుడు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఉద్దేశపూర్వకంగానే చేశారు,
ఇప్పుడు ఈవీఎంలు ధ్వంసం చేయడం ఇవన్నీ కావాలనే చేశారంటారా?
కావాలనే చేశారమ్మా. లేకపోతే అసలు అవసరమే లేదు. 20 ఏళ్ళ నుంచి లేదు, మళ్ళీ ఎందుకు వచ్చింది? సరే, ఇప్పుడు జూలకంటి వాళ్ళ ఫ్యామిలీ మాకు కూడా బాగానే తెలుసు. జూలకంటి నాగిరెడ్డి గారు ఇండిపెండెంట్గా కూడా నిలబడి గెలిచాడు. అంటే ఎంత సత్తా ఉంటుందో చూడండి మనిషి. అట్లనే మా బాబాయ్ వెన్నా లింగారెడ్డి గారు కూడాను 1967లో గెలిచారు. మా బాబాయ్ వెన్నా లింగారెడ్డి గారి కొడుకు కుమారస్వామి రెడ్డి మెడిసిన్ చదువుకున్నాడు ఆయన. గుల్బర్గాలో ఆయన మెడిసిన్ చదువుతున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు, ఈయన సాయి ప్రతాప్ అని ఇంకొక ఆయన, పాండురంగారెడ్డిని మా బాబాయ్ ఇంకొక ఆయన, ప్లస్ కేవీపీ రామచంద్రరావు గారు, వీళ్ళందరూ సేమ్ కాలేజీలో చదువుకున్నారు. వీళ్ళందరికంటే కేవీపీ రామచంద్రరావు గారు junior, 1 year 2 years junior. But మిగిలిన వాళ్ళందరూ కూడాను ఒకటే. రాజశేఖర రెడ్డి గారు మా కజిన్ బ్రదర్ అయితే క్లాస్మేట్స్, రూమ్మేట్స్ కూడా. అందరూ కూడాను 60-65 ఏళ్ళు చనిపోయారమ్మా. వీళ్ళలో ఒక్క కేవీపీ రామచంద్రరావు తప్ప, సాయి ప్రతాప్ గారు తప్ప మిగిలిన ముగ్గురు చనిపోయారు. వీళ్ళ ఐదుగురు బాగా close. Any that is a history, తీసేద్దాం. మరి ఇప్పుడు బ్రహ్మానంద రెడ్డి గారి సంగతి ఏమిటి? జూలకంటి నాగిరెడ్డి గారు అబ్బాయి మాచర్ల నుంచి ఎలివేశారు. 7 హత్యల్లో ప్రధాన నిందితుడు. ప్రజలకు కూడా చాలామందికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తెలిసి ఉండకపోవచ్చు. ఆ ప్రాంతంలో ఉండేవాళ్ళు కూడాను ఒక జనరేషన్ దాటిపోయింది కాబట్టి మర్చిపోయి ఉంటారు.
రైట్.
ఇప్పుడు ప్రజలకు తెలియాలి కాబట్టి సమయం సందర్భం వచ్చింది కాబట్టి మీరు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. జూలకంటి నాగిరెడ్డి గారి అబ్బాయి దుర్గమ్మ గారు కూడాను 1999లో tdp తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. మంచి చెడ్డలు రెండు చెప్పుకోవాలమ్మా మనం. ఆమె ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే నాగార్జున సాగర్ దగ్గర బ్రిడ్జ్ కట్టారు. అంతకుముందు ఏమైందంటే 1965-66లో హెవీగా ఫ్లడ్ వచ్చింది. ఆ ఫ్లడ్కి బ్రిడ్జ్ కొట్టుకుపోయింది. అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే డ్యామ్ మీద నుంచి వెహికల్స్ పోయాయి. డ్యామ్ మీద నుంచి వెహికల్స్ హెవీ లోడ్స్ పోతే కనుక కష్టం కదా. మేము చిన్నపిల్లలుగా ఉండి హైదరాబాద్ నుంచి మా ఊరు వెళ్ళేటప్పుడు మంచెలు కట్టుకొని ఇటుకలు అంటే ఇటుకలు, మన గ్రనైట్ స్టోన్స్ కానివ్వండి, లేకపోతేనేమో మట్టి కానివ్వండి, కాంక్రీటు బొచ్చల్లో వేసుకొని ఆ మంచెలు ఎక్కి ఇలా ఇలా వెళ్ళి డ్యామ్ కట్టడం కూడా చూసాం మేము. అప్పుడు డ్యామ్ కింద నుంచి వెళ్ళేవాళ్ళం మేము. ఆ లెఫ్ట్ కెనాల్ ఏదైతే ఉందో లెఫ్ట్ కెనాల్ సొరంగం తవ్వి డ్యాంలో వచ్చిన నీళ్లు బయటకు వదిలేసేవాళ్ళు. అట్లా ఉండేది అది. కేఎల్ రావు గారి ప్లాన్ అమ్మ అది.
Sir
దేశంలో ఉన్న అన్ని నదులని కూడా అనుసంధానము చేయాలనేటువంటి ప్లాన్లో నెహ్రూ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు భాక్రానంగల్, హిరాకుడ్, నాగార్జున సాగర్ ఈ 3 ప్రాజెక్ట్స్ కూడా వచ్చినాయి.
సార్.
610 అడుగుల ఎత్తు, 590 అడుగుల వరకు నీళ్లు స్టోర్ చేసుకోవచ్చు, 410 టీఎంసీలు వాటర్ స్టోర్ చేసుకోవచ్చు, 1000 మెగావాట్ల విద్యుత్ శక్తి వస్తుంది, 22 లక్షల ఎకరాలకు నీటి సౌకర్యం కల్పిస్తుంది. One of the greatest masonry dams. నేను అక్కడ పుట్టాను కాబట్టి నాకు ఈ పేరు పెట్టారు. సరే, this is also history. ఇప్పుడు ఈ బ్రహ్మానంద రెడ్డి గారి దగ్గరకు వస్తే ఏమైందంటే, ఆయన 7 మర్డర్ కేసులో ఇరుక్కున్నారు. దీని చరిత్ర ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటే మనము 2001 నుంచి మొదలు పెట్టాలి. హనిమిరెడ్డి గారని ఈ బ్రహ్మానంద రెడ్డి గారి సొంత బాబాయ్.
ఓకే.
ఈ ఈ విషయం జనాలకి తెలియదుగా, దేశంలో చాలామందికి తెలియదు, రాష్ట్రంలో తెలియదుగా. అంటే జూలకంటి నాగిరెడ్డి గారి తమ్ముడు అన్నను ఆయన, I think తమ్ముడు అనుకుంటాను అది. బ్రహ్మానంద రెడ్డి గారికి బాబాయ్ ఎవరైనా హనిమిరెడ్డి గారు. హనిమిరెడ్డి గారిని చంపేశారు,
రాజకీయ కక్షలా లేకపోతే పాత కక్షలు?
రాజకీయ కక్షల్లోనే చంపేశారు. ఈ చంపేసినటువంటి వాళ్ళలో ప్రధాన ముద్దాయిగా ఉన్నటువంటి ఆయన కూడాను ఈ జూలకంటి బ్రహ్మానంద రెడ్డికి బాబాయే.
ఓ, చుట్టాలే.
విచిత్రంగా ఉందా మీకు?
అదే.
ఆయన పేరు ఏంటంటే సాంబిరెడ్డి. ఈ సాంబిరెడ్డి ప్రధాన ముద్దాయిగా ఉన్నాడు కాబట్టి ఒకరోజు నరసరావుపేటకి వెళ్ళి కోర్టు కేసులు పనంతా పూర్తి చేసుకొని తిరుగు ప్రయాణంలో వస్తూ ఉన్నప్పుడు దుర్గి అనేటువంటి ఊరు దగ్గర కాపు కాసి ఆయన కూడా చంపేశారు. ఆయనతో పాటు ఇంకొక 5గురు కూడా చనిపోయారు జీప్లో వస్తుంటే. కాపు కాసి మరీ కొట్టారు.
అంటే సాధారణంగా ఈ చంపేయడాలు ఇవన్నీ ఫ్యాక్షనిజం అంతా మనం సినిమాల్లో చూసాం సార్, బట్ ఇవన్నీ నిజాలే, నిజంగా జరిగినాయి.
ప్రాక్టికల్గా నేనే చూసా.
తెలుసా నీకు? ఇంకా సరే, దీన్ని టాపిక్ డైవర్ట్ చేయడం ఎందుకు. అట్లా బ్రహ్మానందరెడ్డి గారి మీద 7 మర్డర్ కేసులు ఉన్నాయి. ఇద్దరు కూడాను బాబాయిలే, ఇద్దరు కూడాను జూలకంటి కుటుంబానికి సంబంధించిన వాళ్ళే. అబ్బాయి బాబాయి అబ్బాయి బాబాయి అంటూ ఉంటారు కదా వీళ్ళు. ఏది మనకున్నండి దిక్కుమాలిన TV5, ABN Radhakrishna, Ramoji Rao, talcum powder Vamsi, వీళ్ళందరూ.
రైట్.
ఏది మన వివేకానంద రెడ్డి మర్డర్ గారి కేసులో అబ్బాయి బాబాయి అబ్బాయి బాబాయి అని చెప్పి ఓ రోజు అదే పనిగా అనేవాళ్ళుగా. అదిగో ఆయన పొద్దున అరెస్ట్ చేసేస్తున్నారు, మధ్యాహ్నం అయిపోతున్నాడు, సాయంత్రం ఇంక కేంద్ర బలగాలు వచ్చేస్తున్నాయి, టైం సరిపోవడం లేదట, సూర్యుడు అస్తమించాట, రేపు పొద్దున అరెస్ట్ చేస్తారంట, గోల గోల చేసేవాళ్ళుగా. మరి అది అబ్బాయి బాబాయి అబ్బాయి బాబాయి అన్నావుగా, మరి బ్రహ్మానందరెడ్డి వ్యవహారం కూడా అబ్బాయి బాబాయి అబ్బాయి బాబాయేగా. మరి టీవీ ఛానల్స్ కూడా చెప్పరు ఎందుకు? వాళ్ళు చెప్పలేదు కాబట్టి నేను చెప్తున్నా. బ్రహ్మానందరెడ్డికి ఇద్దరు బాబాయిలేనమ్మా, ఒకటే కుటుంబము కదా. మరి ఇది అబ్బాయి బాబాయి కేసేగా ఇప్పుడు ప్రజలకు తెలుస్తుంది. ఇప్పుడు దాకా అబ్బాయి బాబాయి అని చెప్పి ఏదో జగన్మోహన్ రెడ్డి, ఆయన పేరేంది అవినాష్ రెడ్డి, అందరూ కూడా బంధువులే, జగన్మోహన్ రెడ్డి వెనక నుంచి ఓ అన్నాడు, ఈయన ఆ అని చేశాడు అని చెప్పి అదే పనికి చెప్పేవాడుగా. మరి ఇప్పుడు ఏమంటావు నేను ఈ సంగతి చెప్పిన తర్వాత? చెప్పు, నీకై నువ్వే చెప్పమ్మా. ఇప్పుడు నీకేమనిపిస్తుందో చెప్పు. ఇది అబ్బాయి బాబాయి కేసు కాదా? మరి ఈ అబ్బాయి బాబాయి కేసుని గురించి మరి TV5లో సాంబశివరావు చెప్పాలిగా.
అదే.
అక్కడ అబ్బాయి బాబాయ్ అని చెప్పి అంతచేట అన్నాడు, మరి ఇప్పుడు ఎందుకు నోరు మూసు కూర్చున్నావు నువ్వు? జర్నలిజం అంటే ఏంటి? అది చెప్పాలి, ఇది చెప్పాలి. మరి నువ్వు ఒకటే ఎందుకు చెప్తున్నావు? అందుకని నేనేమంటానంటే ఆంధ్రప్రదేశ్లో జర్నలిజం చచ్చిపోయింది. టీవీ ఛానల్స్ అన్నీ దిక్కుమాలిన టీవీ ఛానల్స్, ఏదో ఒకటి రెండు తప్ప, ఏదో TV5, NTV ఇట్లాంటివి తప్ప న్యూస్ పేపర్లు చదివే పనే లేదు. ఇప్పుడు నీ ద్వారా ప్రజలకు తెలుస్తుందిగా. జూలకంటి బ్రహ్మానందరెడ్డి tdp తరఫున నిలబడ్డాడు. ఆయన వచ్చిన తర్వాతే ఇవన్నీ జరగడం మొదలైనవి. 7 హత్యల్లో ఇంక్లూడ్ అయ్యాడు. ఎవరు నాయనా వాళ్ళు అంటే జూలకంటి ఫ్యామిలీ వాళ్ళే. అబ్బాయి బాబాయ్ వారమే, ఇద్దరు బాబాయిలు పోయారు. ఇప్పుడు కూడా మరి ఆ కేసు తేలిందో లేదో నాకైతే తేలలేదు, ఇంకా తేలలేదు అనుకుంటాను, అలాగే ఉన్నట్టుంది.
అంటే ఇప్పుడు జరిగిన పరిణామాలకి ముందుటి నుంచి ఉన్న పాత కక్షలు కావచ్చు, రాజకీయ కక్షలు కావచ్చు, మరొక్కసారి తెర మీదకి వచ్చాయి.
తెర మీదకి వచ్చాయి.
ఓకే.
నిష్పక్షపాతంగా చెప్తున్నాము మనం. ఎప్పుడైతే ఈ పాత కక్షల్ని మళ్ళీ రగులుతున్నాయి, బూతుల్ని క్యాప్చూర్ చేస్తారు, ప్రజలను ఓట్లు వేయలేరు, ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తారు, అల్లర్లు చేస్తారు, బాంబులు వేస్తారు, పెట్రోలు బాంబులు వేస్తారు అనే అనుమానం ఎప్పుడైతే వచ్చిందో యువతల వాళ్ళు కూడా జాగ్రత్త పడతారుగా.
రైట్.
అందుకని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా జాగ్రత్త పడ్డాడు. 11వ తారీఖు ఉత్తరం రాశాడు, ఇదండి పరిస్థితి అని. నాలాంటి వాళ్ళు కూడాను ఆల్రెడీ చెప్పారు. 5వ తారీఖు 6వ తారీఖు నేను చేసిన వీడియోలో ఒకసారి చూడండి, ఆ లింక్స్ పంపిస్తాను, లింక్స్ పెట్టండి, మీకే అర్థమవుతుంది. నాకు తెలిసినప్పుడు, క్యాండిడేట్గా నిలబెడుతున్నటువంటి రామకృష్ణారెడ్డి గారికి తెలిసినప్పుడు 11వ తారీఖు మే నెల 2024లో ఉత్తరము రాసినప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాలా లేదా?
రైట్.
పోలీసు యంత్రాంగం అప్రమత్తం కావాలా లేదా? తప్పే కది. ఆయన ఈవీఎం పగలగొట్టడం అనేది కూడా తప్పే, చేయకూడదు ఆ పని.
రైట్.
మరి ఎందుకు చేశాడు? ఆ పోలింగ్ బూత్లో రిగ్గింగ్ జరుగుతుంది అన్న సమాచారం వస్తే చేశాడు. అక్కడికి వచ్చేసరికి చాలామంది మహిళలు ఆయన చుట్టుముట్టి, మేము పొద్దున 7 గంటలకు వచ్చామండి, ఓట్లు వేయడానికి లోపల పోనీయట్లేదండి, వీళ్ళు రిగ్గింగ్ చేసేస్తున్నారండి, అమ్మనా బూతులు తిడుతున్నారండి మమ్మల్ని, కర్రలు కటార్లు వేసుకొని వస్తున్నారండి అని వీడియోలతో సహా ఎలక్షన్ కమిషన్కి ఇచ్చారు. రిగ్గింగ్ జరిగినటువంటి రోజున 11 గంటలకు కూడాను ఆయన ఉత్తరం రాశాడు. ఉత్తరం రాయడం అంటే వాళ్ళు రేపు మెయిల్స్ పంపిస్తారులే.
అవును.
సాయంత్రం 6 గంటలకు కూడా చేశాడు. ఏం చేయాలి అప్పుడు? ఎలక్షన్ కమిషన్ రీపోలింగ్ పెట్టాలి. ఎందుకు పెట్టలేదు? అక్కడ ఉన్న డ్యూటీ ఆఫీసర్ ఏం చేస్తున్నాడు? ఇన్ని గంటలకు ఆయన లోపలికి వచ్చాడు, ఇన్ని గంటలకు మిషన్ పగలగొట్టాడు, ఇన్ని గంటలకి ఆయన బయటికి వెళ్ళిపోయాడు. ఇప్పటి వరకు అరౌండ్ 100 పీపుల్ మాత్రమే పోలింగ్లో పాల్గొన్నారు, బయట కొన్ని వందల మంది ఉన్నారు, నేను చూశాను అని ఆయన డైరీలో రాసుకొని మిషన్ పగలగొట్టంగానే ఇమ్మీడియట్గా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలి. అది చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఆఫీసర్ మనకి ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇన్ఫామ్ చేయాలి.
రైట్.
ఇలాంటివన్నీ ఏవీ చేయలేదు. తప్పేనా కదా?
రైట్.
ఆ తప్పు అనేటువంటిది మొన్న 3-4 రోజుల కింద బయటకు వచ్చింది. మరి ఇన్నాళ్ళు ఏం గాడిదలు కాస్తున్నారమ్మా? I'm sorry to use this word. ఎవరిది తప్పు? రిటర్నింగ్ ఆఫీసర్ది తప్పు, ఎలక్షన్ కమిషన్ది తప్పు. లోకేష్ బాబు ఏదో ఢిల్లీకి లెటర్ రాశాడు కదా అని చెప్పి మీరు ఆగమేఘాల మీద ఇంత చేటు యాక్షన్ తీసుకున్నటువంటి వాళ్ళు 13వ తారీఖు జరిగితే విషయాన్ని మీ దృష్టికి రాలేదా? వచ్చినా కానీ మీరు దాన్ని పట్టించుకోలేదా? మీ బాధ్యతలను మీరు నిర్వర్తించారా లేదా అంటే నిర్వర్తించలేదన్న సంగతి క్లియర్గానే తెలుస్తుందిగా. మరి ఇప్పుడు ఏం చేయాలి? ప్రజాస్వామ్యాన్ని నువ్వు కూని చేస్తావా? ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళు ఓట్లు వేసుకుంటారమ్మా. ఆ ఈవీ మిషన్ పగలగొట్టడం అనేది తప్పే.
రైట్.
దానికి నువ్వు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద యాక్షన్ తీసుకో. కానీ రీపోలింగ్ అయితే పెట్టాలిగా. రీపోలింగ్ పెడితే కానీ నీకు అసలు ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయో తెలియవు కదా. వాళ్ళు గెలవరు అన్న సంగతి తెలుసమ్మా వాళ్ళకి.
సో అందువల్లే ఇలా చేశారా?
అందుకని చెప్పి వాళ్ళు రిగ్గింగ్ చేశారు.
రైట్.
రిగ్గింగ్ ఆపడానికే ఈయన వెళ్ళాడు. చివరికి ఏమైంది? అది రిగ్గింగ్ ఆపడానికి వెళ్ళినట్టు ఆయన మీద ఏమో కేసు పెట్టారు, పోలీసు వాళ్ళు ఏమో యాక్షన్ తీసుకోలేదు, రిటర్నింగ్ ఆఫీసర్ ఏమో ఇన్ఫామ్ చేయలేదు, వాళ్ళేమో డెసిషన్ తీసుకున్నారు. ప్రజాస్వామ్యం ఎట్ట నిలబడుతుందమ్మా? ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం ఒకసారి. తప్పా కాదా? ఇక్కడ ఒక్క చోటే కాదు కదా, రాష్ట్ర వ్యాప్తంగా వేరే చోట్ల కూడా జరిగింది కదా. అన్నింటి దగ్గర మళ్ళీ ఒకసారి రీపోలింగ్ పెడితే సరిపోతుంది. ఇవాళ సోమవారమే కదమ్మా.
మంగళవారమో బుధవారమో గురువారమో మళ్ళీ రీపోలింగ్ పెట్టచ్చు. పెద్ద కష్టమైన పనేం కాదు. రీపోలింగ్ పెడతారు, మళ్ళీ రీపోలింగ్ చేస్తారు. పాత మిషన్లో ఉంటాయి, కొత్త మిషన్లో ఉంటాయి. కొత్త మిషన్లు తీసుకుంటారు, వీళ్ళకి వేరే నెంబరింగ్ ఇస్తారు, రేపు కౌంటింగ్ చేసేటప్పుడు చేస్తారు.
రైట్.
వీళ్ళు ఎంత ప్లాన్ చేశారో తెలుసమ్మా, ప్రజలకు కూడా తెలియాలి. సెంట్రల్ ఇంటెలిజెన్సీ వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని చూస్తూ ఉంటే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కూడాను గొడవలు జరుగుతాయి. 4వ తారీఖు రిజల్ట్స్ డిక్లేర్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. జూను 19వ తారీఖు వరకు ఆ ప్రోగ్రామ్స్ అనేటువంటిది కంటిన్యూ అవుతాయి. 19వ తారీఖు వరకు గుర్తుపెట్టుకోవాలి. డేట్తో సహా ఎందుకు చెప్పారు వాళ్ళు అంటే వీళ్ళు ఆల్రెడీ ప్లాన్ చేసి పెట్టుకున్నారు.
ఎస్.
గొడవలు చేయాలి, పోలింగ్ ఆఫీసర్స్ని తిట్టైనా సరే కొట్టైనా సరే ఏం చేసైనా సరే కాక ఎలా అవుతుందంటే ప్రజలకు తెలియాలి కాబట్టి చెప్తున్నానమ్మా. ఇప్పుడు మాచర్ల నియోజకవర్గానికి సంబంధించింది అనుకోమా, మాచర్ల టౌనే అనుకుందాం, ఒక 7,000 ఓట్లు పోలయ్యాయి అనుకుందాం. టోటల్గా రౌండ్ ఫిగర్ చెప్పుకుందాం. tdp వాళ్ళు కనుక రిగ్గింగ్ చేస్తే 6,000 చిల్లర ఓట్లు వాళ్ళకి పోతాయా లేదా?
ఎస్.
అప్పుడు ఏం కనపడుతుంది నీకు? వాళ్ళకి 6,000 అని కనపడుతుంది. మిగిలిన వాళ్ళకి 700 800 కనపడుతుంది. రిగ్గింగ్ కనుక చేస్తుంటే. రిగ్గింగ్ చేయలేదనుకో రెగ్యులర్గా నెంబర్లు వచ్చేస్తాయి, అవునా?
అవును.
వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆ బాక్స్ బయటికి తీసినప్పుడు ఫస్ట్ మీరు నొక్కగానే total number of votes polled అని వస్తుంది. 7,000 అని వచ్చింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి 5,900 అని వచ్చాయి. బ్రహ్మానందరెడ్డి గారికి 800 అని వచ్చాయి. మిగిలిన ఇతరులకు మిగిలినవి వచ్చాయి. మొత్తం టోటల్ 7,000 వచ్చింది.
రైట్.
ఎప్పుడైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి 5,900 ఓట్లు వచ్చాయని చెప్పి తెలిసిందో దాన్ని కప్పించేస్తారు. ఆ ఓట్లు ఈయనకు వచ్చినట్టు రికార్డ్ చేస్తారు. లోపల ఎవరుంటారు? ఆర్కే గారికి సంబంధించిన ఏజెంట్ ఉంటాడు, బ్రహ్మానంద రెడ్డి గారికి సంబంధించిన ఏజెంట్ ఉంటాడు, ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఏజెంట్స్ ఉంటారు, బయట తిరిగేటువంటి సూపర్వైజర్స్ కూడా ఉంటారు.
అవును.
అంతా కూడాను రికార్డ్ అవుతుంది.
అవును.
సీసీ కెమెరాలోనే పెడతారు. మనం పక్కాగా జరుగుతుందనే అనుకుంటాం. అక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి సంబంధించిన ఏజెంట్ని రాకుండా వీళ్ళు చేశారనుకోండి, అనుకుందాం కాసేపు, ఏజెంట్ లేడుగా, 5,900 ఓట్లు వచ్చినాయి ఆయనకి.
సార్.
5,900 ఓట్లు అనేది బ్రహ్మానంద రెడ్డికి వచ్చినట్టు చెప్తారు. అయిపోయింది.
సింపుల్.
అలా చెయ్యాలి అన్నటువంటిది వీళ్ళ ఉద్దేశం. వీలైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇది ప్రజలు తెలుసుకోవాలి.
ఓకే.
ఇంతకుముందు ఏం చేసేవాడంటే బ్యాలెట్ పేపర్లు ఉన్నప్పుడైతే అవన్నీ కూడాను పోసేసి పార్టీల వైజ్గా తీసేసేవాళ్ళు. అది 100 100 లెక్క కట్టి వేసేవాడు అనమాట. లెక్క కట్టి వేసినప్పుడు ఏం చేసేవాడు అంటే, కొంతమంది టక్మని చెప్పి లెక్క కట్టి వేసినప్పుడు మనవాడు ఓడిపోతాడని కానీ తెలిస్తే అక్కడ ఏజెంట్ అందరూ ఉంటారు, లెక్క పెడుతూ ఉంటారు రంగ సమాచారం. వీడు ఏం చేశాడంటే అవతల వాళ్ళకి పడ్డ ఓట్లు ఏవైతే ఉంటాయో టక్మని ముడికిని చేసేసుకుని కూర్చునేవాడు అనమాట. అట్లా తారుమారు చేసేవాళ్ళు, ఎలక్షన్ని జరగకుండా చేసేవాళ్ళు, ఓట్ల డబ్బాల్లో ఇంకు పోసేవాళ్ళు, తీసుకెళ్ళి బావుల్లో వేసేవాళ్ళు. ఇప్పుడు ఓటింగ్ మిషన్స్ వచ్చినాయి. ఓటింగ్ మిషన్స్ని మీరు ట్యాంపర్ చేయలేరు.
ఎస్.
అది ఇండిపెండెంట్ మిషన్స్, ఇంటర్నెట్ కనెక్టెడ్ కాదు కాబట్టి వైరస్లు వచ్చి సిస్టమ్ పాడు కాదు. ప్రోగ్రామ్ అనేటువంటిది ఆ పర్టికులర్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి అన్ని ఈవీఎంలో కూడాను సేమ్ చిప్పే ఉంటుంది. ఇలాంటి పనులు జరుగుతాయి కాబట్టి మిషన్లు కూడా స్పేర్గా పెడతారు, అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు.
సో అక్కడ డౌట్ పడాల్సిన అవసరం లేదు.
కానీ అసలు నువ్వు ఓటేయడానికే మనుషులు రానిలేదనుకో, ఉపయోగం ఏముంది? ఓటేయడానికి మనుషులు రానియకుండా అక్కడ ఎలక్షన్ ఆఫీసర్ ఉన్నప్పటికీ, సీసీ కెమెరాలు పనిచేస్తున్నప్పటికీ వీడు వెళ్ళి టకా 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 అని గుద్దేశాడు అనుకోండి, అందరికీ ఒకడికే పడిపో ఓట్లు. ఆ మాచర్లో జరిగింది అదే.
Okay
Palavai gate దగ్గర అలాగే జరిగింది, వేరే ఇంకొక 6-7 చోట్ల కూడా జరిగింది.
okay.
అయినప్పటికీ కూడాను పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు నాకు 5,000 ఓట్లకి తగ్గకుండా మెజారిటీతో బయటపడతానని కాన్ఫిడెన్స్ తోటే ఉన్నాడు ఆయన. ఇది కూడాను ప్రజలు గుర్తుపెట్టుకోవాలి.
ఎస్.
సో మాచర్లలో గొడవలకి ఇదనమాట కారణం. ఎలాగైనా సరే గెలవాలి, ఇది ప్రజాస్వామ్యానికి మంచి పద్ధతి కాదు.
Sir next
ప్రజలకి ఒప్పించి మెప్పించి పోలింగ్ బూత్ దాకా తీసుకొచ్చి జాగ్రత్తగా వాళ్ళ చేత ఓటేయించుకొని పంపించాలి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the parties, ఎవరైనా కావచ్చు. ఒకసారి ఓడిపోతారు, ఒకసారి గెలుస్తారు మనం. కానీ ఈ విధంగా చేస్తే ఎట్లా? పిన్నెల్లి రామకృష్ణ గారు కూడా మిషన్ ఎందుకు బద్దలు కొట్టాడు? రిగ్గింగ్ జరుగుతుందని తెలిసింది కాబట్టి. మరి అది జరిగిందా లేదా? జరిగిన మాట వాస్తవమే. ఎలక్షన్ కమిషను నిద్రపోతుంది, ఆఫీసరు రికార్డు చేయలేదు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయలేదు, ఇది చట్టాభిరుద్ధం.
రైట్.
ఆడవాళ్ళని మగవాళ్ళని చాలామందిని కూడా రానిలేదు. షెడ్యూల్ ట్రైబు, షెడ్యూల్ క్యాస్ట్, బీసీలని బయటే ఉండి ఓ వాడు గోల. ఆ బస్సుల్లో పోయేవాళ్ళను లారీలో పోయేవాళ్ళు కూడా అడుగుతున్నారు, ఏందా గోల అనేసి అంటే వీళ్ళు చెప్తున్నారు అనమాట. ఆ బస్సులో పోయేవాళ్ళు చెప్తున్నారు, మమ్మల్ని ఓటు వేయడానికి వచ్చామండి, 7 గంటలకు మమ్మల్ని లోపలికి బానేయట్లేదండి, లోపల రిగ్గింగ్ చేసేస్తున్నారండి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఎవరికి? బస్సులో ప్రయాణం చేసేవాళ్ళకి. ఇంకా ఎలక్షన్ కమిషన్ ఇంక అంతకంటే ఎవిడెన్స్ ఏం కావాలి? ఓటు వేయడానికి వచ్చినోడే చెప్తుంటే నువ్వు రీపోలింగ్ పెట్టకపోతే ఎట్టా?